చూస్తురు కండి, మన బండి అయితే అక్కడ పార్కింగ్ అయితే చేయడం జరిగింది, కనిపిస్తుంది కదా. ఈ పార్క్ చేసి ఈ మార్గం గుండానైతే మనము 2 కిలోమీటర్లు ఇప్పుడు మనం వెళ్ళే కొలం గూడకైతే నడుచుకుంటూ పోవాలి. అది సంగతి అంటే, సరేనా? మార్గం గుండా మీరు రోడ్ ఎట్లుంటుంది అనేది అవన్నీ చూపెడతారండి, సరేనా? మరి ఇట్లా వస్తే ఆడ ఉండడానికి.
ఉండడానికి.
ఆహా. అంత మక్కేసారండి, చూస్తురుగా. ఇది మన గోవిందరావు అయితే తోలుకపోతా ఉన్నాడు. ఇప్పుడు మనం నడబట్టి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతా ఉంది. అది సంగతి అన్నట్లు. ఇది కష్టంగా, నేనే బాగా కష్టంగా ఉన్నది ఏంటి లోపలికి వచ్చుడు వీళ్ళు.
బాగా కష్టం ఉన్నది.
కానీ మరి వీళ్ళు ఇక్కడ ఉండడానికి కారణం ఏందన్నట్టు, మరి అక్కడ ఊర్లే ఉండొచ్చు కదా వీళ్ళు.
వాళ్ళు వస్తలేరు, వాళ్ళకేం చెప్పాలి?
అవునా?
ఆ. చేను చేయాలంటే ఎట్టయినా ఉంటే మా బాగా దూరం ఉన్నది, రావాలి చేయాలంటే, అందుకోసం వస్తలేరు వాళ్ళు.
ఈయనే ఉంటున్నారు వాళ్ళు ఇక.
ఆ.
చేనులోనే ఉండిపోతున్నారు ఇక.
ఆ.
కానీ ఇప్పుడు అక్కనే అడవిలో ఉండి ఆడనే చేను చేసుకుంటే అక్కనే ఉంటారు వీళ్ళు.
అక్కడనే ఉంటారు.
చూడండి, అది సంగతి. మనకు వర్షం పడ్డ కారణంగానైతే ఇది ఒక చేను, ఇది చేను, ఇది కూడా ఇది కూడా చేనే అండి, కనిపిస్తుంది కదా.
చేను.
ఈ ఫారెస్ట్ మన ఈ పోడు వ్యవసాయం చేసే వాళ్ళు మన గిరిజనులు ఎట్లా అంటే వీళ్ళు ఎక్కడ చేను ఉంటే అక్కడనే ఉండిపోతారు అన్నట్లు.
పత్తి ఉన్నది.
అది సంగతి అన్నట్లు. వీళ్ళు ఏంటంటే ఎక్కడన్నా ఫారెస్ట్, ఎంత ఫారెస్ట్ ఉండని అక్కనే ఇలా వ్యవసాయం చేసుకుంటా అక్కనే ఉండిపోతారు అన్నట్లు. 2 కుటుంబాల, 3 కుటుంబాల అయితే ఒక కుటుంబం అనేది అక్కనే ఉండడానికి అయితే వీళ్ళు స్థిర నివాసం అయితే ఏర్పాటు చేసుకుంటారు. అది సంగతి. మొత్తానికైతే మనకు కనిపిస్తుంది కదా ఇండ్లు, అవి ఇండ్లు మన గవర్నమెంట్ కట్టించినటువంటి ఇండ్లు అండి, 3 ఇండ్లు. ఇక వాళ్ళు ఇక్కడనే ఇది వాళ్ళు చేంజ్ చేసుకుంటేనైతే ఇక్కడనే ఉంటారండి, కనిపిస్తుంది. ఇదంతా వాళ్ళది చేను. అది సంగతి అన్నట్లు. పోయి అక్కడి వరకు అయితే మనం వెళ్దాం రండి. మనమైతే ఇప్పుడు బండి పార్క్ చేసిన అక్కడ నుంచి అయితే మనకు ఈజీగా ఒక 1 కిలోమీటర్ ఎబో ఉంటుంది నాకు తెలిసి. మనం ఇక ఇక్కడ నిన్నకి ఫారెస్ట్ నుంచే నడుచుకుంటూ వస్తున్నాం అన్నట్లు. ఇక కొద్ది ఫారెస్ట్ ఉంది కనిపిస్తుంది, అంతా ఫారెస్టే. ఈ ఫారెస్ట్ అంటే ఇక ఆల్మోస్ట్ వీళ్ళు గిరిజనులు అయితే ఫారెస్ట్లోనే వ్యవసాయం చేస్తారండి. మీకు ప్రీవియస్ వీడియోలు కూడా చాలా చూసిరు కదండి. అసలు అండి ఇదంతా లొద్ది. ఇంతకుముందు మనం లొద్ది కూడా అని ఒక వీడియో చేసిన గుర్తుందండి ప్రీవియస్ వీడియోలో. అది సంగతి అంట్లో అది లోపల ఉంటుంది లొద్ది కూడా అని. ఇదంతా లోపలి కోల అంతే, ఇక ఫారెస్ట్ అనుకో, లోపల డిఫారెస్ట్ అది అటు సైడు. మనము మొత్తానికైతే ఇక వాళ్ళు ఉండేటటువంటి కొలం కూడా అయితే రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, అది సంగతి అన్నట్లు. అయ్యో ఏమన్నా ప్రశాంతంగా ఉన్నదా?
నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనమైతే ఆసిఫాబాద్ డిస్టిక్ జైనూర్ మండల్ గ్రామ పంచాయతీ వచ్చేసి మామిడి వస్తుందండి. దీనికి ఒక కొల్లంగూడ అనే ఒక గ్రామానికి అయితే వచ్చినామండి. ఈ ఊరు పేరు ఏం పేరే?
లాంపాట.
లాంపటార్.
లాంపాట.
లాంపాటర్ అని చెప్పేసి ఒక చిన్న గ్రామం అండి. ఒక మూడే కుటుంబాలు ఇక్కడ నివాసం అయితే చేస్తాయి. మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ జీవన వైవిధ్యం ఎట్లుంది, వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయి, మరి ఇక్కడ వాళ్ళు ఎందుకు ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అనే విషయాలు అనేది, మరి వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి వసతులు కానీ, వీళ్ళకు గవర్నమెంట్ కూడా ఒక ఇండ్లు ప్రొవైడ్ చేసిందట. మరి అది ఎవరు ప్రొవైడ్ చేసిర్రు, మరి ఆ ఇండ్లు లేనప్పుడు వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, ఆ రోడ్డు మార్గం అయితే మేము వచ్చేటప్పుడు అయితే చాలా ఇక వర్షం కానీ ఏమైనా కాలం అయితే చాలా ఇబ్బందికరం అండి. అన్న ఏం పేరు?
కుమర భీమరావు.
కుమరం కొమరం భీమరావు.
భీమరావు.
ఇది ఏ ఊరు వస్తుంది?
మనకు లాంపాట వస్తారు.
లాంపాటర్.
లాంపాట.
లాంపాటర్ వచ్చేసి ఇప్పుడు మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర?
30-40 సంవత్సరం అవుతున్నాం సార్.
30-40 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఈడ 5 ఉండే సార్, 3 వచ్చినాయి ఇల్లు, 2 రాలే.
అంటే మొత్తం 5 కుటుంబాలు ఉంటాయి ఇక్కడ.
5 కుటుంబాలు ఉంటాయి.
మొత్తం మీరు ఏది గోన్సా కోలాంసా?
పొలం.
కోలామ్స్, కోలాం కూడా ఇది కోలామ్స్.
పొలం.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ 3 ఇండ్లు ఉన్నాయి మీకు.
3 ఇండ్లు వచ్చింది.
ఎవరు అంటే ఇప్పుడు ఈ ఇండ్లు ఎవరు కట్టించారు? ఇది
కేసీఆర్ తరఫున వచ్చింది.
కేసీఆర్ తరపున వచ్చింది. ఇప్పుడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇండ్లు?
ఒక ఇండ్లు వచ్చింది.
ఒక సంవత్సరం అవుతుంది.
ఒక సంవత్సరం ఈ టైం అయితే
ఒక సంవత్సరం ఈ టైంలో వచ్చింది సేమ్. ఇక ఈ ఇండ్లు లేనప్పుడు ఎట్లుండే మీరు?
ఇట్లనే గుడిసెలు కట్టుకుని అట్లా.
గుడిసె, ఈ గుడిసె ఉండే, ఇట్లాంటి గుడిసెలు వేసుకొని ఉంటుండ్రు ఇక.
అది గుడిసె.
చూస్తున్నారు కండి అది సంగతి. అంటే ఈ 3 గృహాలు అయితే ఇట్లా రావడం జరిగిందండి. వీళ్ళకు మన గవర్నమెంట్ అయితే మరి ప్రొవైడ్ చేసిందట. లాస్ట్ ఇయర్లోనైతే రావడం జరిగిందని. బాత్రూమ్ అటాచ్ బాత్రూమ్తో సహా చూద్దాం, లోపల కూడా చూద్దాం ఎట్లున్నాడు అనేది. ఇంతకుముందు ఇండ్లు లేనప్పుడైతే వీళ్ళకు ఇట్లా ఈ రకంగానైతే పాకాలు వేసుకొని అట్లా ఉంటుండేనంట. అయితే ఇప్పుడు ఇక్కడ మీరు ఉండడానికి కారణం ఏంటి? మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నారు?
మాకు చేను ఇదే ఉన్నది సార్. మాకు ఆగున్నది, అక్కడికి పోవాలంటే కిందికి ఉంటుంది సార్.
చేన్లు ఇక్కడనే ఉన్నాయి. వాగు ఎక్కడ ఉంటుంది? వాగు కిందికి ఉంటుంది. పోదాం. ఇప్పుడు వాటర్ మీకు తాగడానికి ఎట్లా మరి?
మస్తు దూరంకి వెళ్తే సార్.
తాగడానికి
అదే చూసిండ్రు చూడ అక్కడికి, అది అక్కడ నుంచి
అక్కడ నుంచి తాగడానికి
ఇప్పుడు నూతి ఉన్నది చూద్దాం.
ఇక్కడ ఉందా? చూద్దాం, పోయేటప్పుడు చూద్దాము. కొంచెం కొంచెం ఇప్పుడు తాగడానికి అక్కడ నుండి తెచ్చుకుంటారు. ఎండాకాలం మరి ఎట్లా పరిస్థితి?
అక్కడికి వెళ్తే సార్
ఎండాకాలం ఆ నుంచి తెచ్చుకుంటారు. వాగు వచ్చినప్పుడు ఇంటి నుంచి తీసుకొచ్చుకుంటారు. ఇప్పుడు షెల్మే ఉంటుంది ఇక్కడ.
తెలిమి ఉంటుంది. ఈ నూతి కట్టుకున్నాం సార్ మేము ఇంకా తవ్వినాం, అది లాగుతుంది సార్.
నువ్వే కట్టుకున్నారు, మీరే కట్టుకున్నారు. ఆహా. కరెంటు మరి ఎట్లా?
కరెంట్ లేదు సార్, మరి సోలార్ ఇచ్చిండు, అసుక పనికి ఇస్తలేరు,
సోలార్ పాల్కి ఇచ్చిరా? పని చేస్తలేదు, కరెంటు లేదు ఇక.
కరెంట్ లేదు.
కరెంటు లేకుండానే ఇప్పుడు అది సోలార్ పలక పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇగో సంవత్సరం అవుతున్నాయి, సంవత్సరం అవుతున్నాయి, కరెంట్ ఉండదు.
కరెంట్ ఉండదు మీకు ఇక్కడ.
ఇప్పుడు వర్షాకాలం వస్తే కరెంట్ ఉండదు, ఛార్జింగ్ అయిపోతాయి, ఛార్జింగ్ అయిపోతాయి, కరెంట్ ఉండదు.
వర్షాకాలం ఉండదు, ఛార్జింగ్ అయిపోతుంది, కరెంట్ ఉండదు, ఇక ఎండాకాలమే నడుస్తుంది అంతే.
ఎండాకాలం నడుస్తాయి అంతే.
ఇక ఇప్పుడు ఎన్ని పలకలు ఇచ్చారు?
ఇక మూడు పలకలు ఇచ్చిండ్రు, అది ఒకటి ఇది ఒకటి అది ఒకటి.
మూడు ఉన్నాయా? అవునా. సోలార్ పలకలు అయితే ఇచ్చినాను, చూస్తారు కదా, సోలార్ పలకనే. కాకపోతే ఓన్లీ అది ఎండాకాలం అయితే ఉండడం జరుగుతుందట. ఈ వర్షాకాలం ఉండదు, చలికాలము ఉండదు, ఇక ఓన్లీ ఎండాకాలమే ఉంటుంది.
వర్షాకాలం ఉండదు, చలికాలం సుఖం ఉంటుంది, ఎక్కువ ఉండదు, ఎండాకాలం ఉంటుంది.
ఆహా. ఇప్పుడు మీకు ఎంత ఉంటుంది ఇక్కడ వ్యవసాయము?
దేశం మీకు ఇది 30 ఎకరాలు ఉంటాయి
మొత్తం 30 ఎకరాలు. ఇప్పుడు ఏమేం చేస్తారు మీకు ఇక్కడ?
మొత్తం. పత్తిని సార్, పత్తి
పత్తి చూస్తున్నారు కానీ ఇదంతా వ్యవసాయము. నేను ఇందాక వచ్చేటప్పుడు చూపెట్టినా కదండి. ఇక ఇదంతా పత్తి మొత్తం అక్కడ నుంచి అటు లాస్ట్ అదంతా మీదేనా?
అది మొత్తం అది మొత్తం
అక్కడ నుంచి ఇదంతా. ఇప్పుడు ఇదంతా మొత్తం ఇంకా ఏమేమి వేసారు పత్తి? ఇంకా ఏముంటుంది?
పత్తి తొగరి ఉంటాయి,
తొగరి. ఆహా.
అది జొన్న ఉంటాయి సార్.
జొన్న కూడా ఉన్నదా?
అవు
ఇప్పుడు జొన్న అంటే తినే జొన్ననా?
జొన్న తినేది.
తెల్ల జొన్నలు.
అవు
ఆహా. చూస్తున్నారు కానీ అది సంగతి అన్నట్టు. ఇక్కడ కొల్లంగూడకైతే ఒక 3 కుటుంబాలు ఇక్కడ నివాసం అయితే చేస్తాయి. వీళ్ళకి ఇచ్చిన ఇల్లు అయితే చూద్దాం మరి, ఒకసారి ఇల్లు అయితే చూద్దాం రండి ఎట్లున్నాయండి. ఇల్లు అయితే 1 ఇయర్ అయితే, లాస్ట్ ఇయర్ అయితే వీళ్ళకి ఇల్లు అయితే ఇట్లా ఇచ్చిరట అని. ఇది వాళ్ళే కట్టించారు ఇది మొత్తం ఇల్లు, షెడ్ గిట్ల వేసేసి మొత్తం కట్టించారు వాళ్ళే.
వాళ్ళు కట్టి మొత్తం కట్టి
చూస్తున్నారు కానీ అది సంగతి అన్నట్లు. ఇల్లు అయితే ఒకటే రూము, అది సంగతి. రేకులు వేసేసి ఇట్లా కట్టడం అయితే జరిగింది. ఇక వర్షం పడితే మాత్రం అసలు కరెంట్ ఉండదు అంటున్నారు. అది సంగతి. సోలార్ పలకనైతే ఇట్లా ఫిట్ చేశారు. ఈ బాత్రూమ్ కూడా ఉంది కానీ ఈ బాత్రూమ్ అయితే not use ఏం వాడతలేరు.
బాత్రూమ్ చూడవాలి పోలేకపోయే
బాత్రూమ్ వాడుతున్నారు అది ఇప్పుడు ఎట్లా వాడతలేరా?
ఏ వాడతలేదు,
కట్టిరే బాత్రూమ్ ఏం లేదు లోపల.
ఏం లేదు,
అవును, ఇట్లా బాత్రూమ్ ఇట్లా కట్టేసిరండి, చూస్తారు కదా అది సంగతి అన్నట్లు. బాత్రూమ్ ఇంకా కట్టింది ఏం లేదు, బేషన్ గిషన్ ఏం లేదు.
దీనికి సీట్ లేదు, ఏం లేదు, ఏం లేదు.
అది సంగతి అండి. ఇది బాత్రూమ్ అయితే నీళ్ళు బాత్రూమ్కి ఏం లేదు. ఇప్పుడు మీకు ఎడ్లున్నాయా అండి?
ఎడ్లు సుగా మనకు ఇంటి ఎడ్లు లేవు.
ఇప్పుడు అదే ఆవులు ఎడ్లు అవి మీయేనా ఆవులు అవి?
ఆవులు మనవి మూడు ఉన్నాయి. ఆవు ఎడ్లు ఉన్నాయి.
ఎడ్లున్నాయా అందులో? అవునా. చూద్దాం వాటర్, మాకు వాటర్ ఎట్లున్నా చూసేద్దాం ఒకసారి. అంటే ఆడదాకా వాటర్ అయితే వీళ్ళు ఈ వర్షాకాలం ఇటు ఉండదు, అవి ఎండాకాలం ఉండదు.
ఉండదు కదా, ఉండదు.
ఆరే ఇవేనా నీళ్ళు మరి మీరే తవ్వుకున్నారా?
మనం మేమే తవ్వినాం సార్. ఆవు ఇల్లు నీళ్ళు లేక
ఆహాహా. ఓకే చూస్తుంది చేనే. ఇదేందన్నట్లు ఇది? ఇది కొట్టమా?
ఇది నీళ్ళు తాగుతాం సార్.
ఇవే నీళ్ళు తాగుతారా?
ఆవు
చూస్తున్నారండి, ఒక బావి లాగానైతే తవ్వుకున్నారు చిన్నగా వాళ్ళే. మీరే తవ్వుకున్నారు ఇదంతా?
మేము తాగాం.
చూస్తున్నారండి, ఇవే వాటర్ని అయితే వీళ్ళు తాగుతారట. ఇక నీళ్ళ సంగతి అయితే ఇప్పుడు ఎన్ని రోజులు పట్టింది ఈ బావి తవ్వడానికి?
ఏ మస్తు రోజులు పడుతుంది ఒక ఇల్లు, ఒక ఇల్లు తవ్వినాం సార్.
అవునా? ఒక్కో నీళ్ళు మొత్తం
మొత్తం.
ఈ నీళ్ళు ఇప్పుడు ఇక వర్షం నీళ్ళు ఇలా అయితే ఇవే నీళ్ళు తీసుకొని తాగుతారు.
ఇవి తాగుతాం,
ఇక తాగుడు బీడు అన్ని ఇవే. ఇక ఇప్పుడు ఈ నీళ్ళు ఎండాకాలం ఎండాకాలం అయితే ఎండిపోతాయి ఇవి.
ఇవినే పోతాయి. అక్కడికి వెళ్తాయి సార్.
ఎక్కడికి వెళ్ళి ముందర కొంక బావి ఉన్నది చూద్దాం. ఆ ఇక్కడ చూద్దాం ఆ సంగతి అన్నట్టు. ఇటు ఇదేంది, ఇది బాగున్నది, ఇటు పెద్ద
అది పెద్ద బాగున్నది.
చూద్దాం. ఇదేంది వంట కదే, వంట చేస్తారా?
వంట చేస్తాం.
చూద్దాం బాయ్. ఏం పేరు? హనీబాయి. మీరు ఎన్ని నెలలు ప్రెగ్నెంట్? మీరు 8 నెలలు ప్రెగ్నెంట్. ఇప్పుడు చెకప్కి ఎక్కడికి పోతారు?
జైన్.
జైనూరుకి పోతారా? ఈ నడుచుకుంటూ పోడు. ఈడికెళ్ళి ఇప్పుడు ఏడు దాకా పోతారు? షేక్ దాకా నడుచుకుంటూ పోతారు.
సేపు.
ఎన్ని కిలోమీటర్లు ఉంటే షేక్ కూడా ఏడికెళ్ళి?
ఉంటాయి 7 కిలోమీటర్లు.
7 కిలోమీటర్లు ఉంటుంది. బండి మీద అసలు మధ్యలో దాకా వచ్చినాము, ఆడికెళ్ళి ఇటు మళ్ళీ నడుచుకుంటూ వచ్చినాం.
ఆడికి 2 కిలోమీటర్లు, ఆడికి 5 కిలోమీటర్లు.
ఆడికెళ్ళి ఇటు రెండు ఉంటుంది. చూస్తారు అండి, ప్రెగ్నెంట్ పేషెంట్ కూడా తను ఈ 8 నెలలు కూడా తను ఇప్పటికి కూడా చెకప్కి అయితే జైనూరుకి వెళ్తారు. మంత్లీ మంత్లీ నెల నెలకు పోతారమ్మా? నెల నెల చెకప్ చేస్తారా? అది సంగతి అన్నట్లు చూస్తున్నాం. ఇప్పటికి కూడా ప్రెగ్నెంట్ పేషెంట్ కూడా వాళ్ళు మన ఇంటి దగ్గరనైతే ఎంతో సేఫ్ ఉంటాం, కానీ వాళ్ళు పాపం ట్రైబల్స్ అయితే 8 నెలలు 9 నెలలు అయినా కానీ వాళ్ళు కుంటనే వెళ్ళి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అన్నట్లు. అది పరిస్థితి. ఇక్కడనైతే అట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి అన్నట్లు అది సంగతి చూస్తున్నారు. కానీ ఇదంతా ఆడక మీదనే ఇక మొత్తం. ఈ లొద్దికి కిందికి దిగుతాయి, లొద్ది వస్తుందిగా అటు కిందికి.
ఆ సైడ్ ఉన్నది, ఇట్లానే ఉన్నది ఆ సైడ్.
అయితే మనం ఒక 2 కిలోమీటర్స్ నడిచిన తర్వాత మనకైతే ఒక బావి కనిపించిందండి. ఇదే కనిపిస్తుంది కదా, ఈ బావి అనేది వీళ్ళు ఎండాకాలం వాడుకుంటారా?
ఎండాకాలం వాడుకుంటారు.
ఎండాకాలంకి ఇది. కానీ ఇప్పుడు నీళ్ళు ఫుల్ ఉన్నాయి కదా, ఈ వర్షం నీళ్ళేం, వర్షం నీళ్ళేం ఇవి తాగారు.
ఇప్పుడు వర్షాకాలం
ఇవి చూస్తున్నాను ఘోరంగా ఉన్న నీళ్ళు, ఇదంతా మట్టి అక్కడ నుంచి వాగుల పైనుంచి అట్లా వచ్చిన నీళ్ళు అయితే
చేనులో ఈ నీళ్ళు వస్తాయి.
కదా, మొత్తం పైన వచ్చిన వాటర్ అయితే గుట్టల మీకు అట్లా ఉంది. అంత హైట్ ఉంది కదా గుట్ట అండి ఇదంతా. దాని మీద వచ్చిన వాటర్ అయితే ఇక్కడ స్టోరేజ్ అయితే అన్నట్లు. ఈ ఎండాకాలం ఎట్లుంటాయి నీళ్ళు? ఉంటాయి ఇలా కొన్ని ఉంటాయి.
కొంచెం ఉంటుంది, ఎక్కువ ఇంత ఇంత ఉంటుంది.
ఎంత మంటి ఉంటాయి? మోకాల మట్టి ఉంటాయి. చూస్తారు కండి, ఈ నీళ్ళు అయితే మోకాల మట్టి ఉంటాయట ఇలా వాటర్.
మోకాలు దాకా
అప్పటికి ఎండాకాలానికి ఆవులు బిగులు తాగుతాయి అప్పటికి, కానీ ఇవే తాగుతారు నీళ్ళు ఇక దిగుతాయి ఇక.
ఆవులు తాగుతాయి మొత్తం. దిగుతాయి కిందనే.
అదే చూస్తారు కదండి పాపం వాళ్ళు. ఇందాక మనం చూపెట్టిన బావి అది మనం వాళ్ళ ఇంటికాడ, మనం వాళ్ళ ఇంటికాడ చూపెట్టిన బావి ఏమో వాళ్ళు వానాకాలం తాగుతారు, ఇదేమో ఎండాకాలంకు.
వానాకాలం తాగుతారు, ఇది ఎండాకాలం. ఎండాకాలం
అది సంగతి చూస్తారు కండి, ఇంకా అనిపించేది ఎండాకాలంకు. ఇప్పటికైతే వాటర్ ఉన్నాయి కానీ మీయేనా ఆవులు ఇవన్నీ? షేక్ కూడా ఇవన్నీ?
పూసాం, చేను కర్ర తీయనా? అయ్యా. వీడియో స్టేటస్ నా వాంతరా? యూట్యూబ్.